చిత్తూరు అప్డేట్ కి స్వాగతం మూడు రోజుల ఆధ్యాత్మిక పండుగ బ్రహ్మాండ నాయకికి అపూర్వ వేడుకగా సమయం ఆసన్నమైంది పుష్కర కాలం తరువాత గ్రామ దేవత పొన్నమ్మన్ తల్లి త్రయాహ్నిక మహాకుంభాభిషేకం పేరిట పూజలు అందుకోనున్నారు ఈ వేడుకలకు అనువంశిక మీరాసీలు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు కుంభాభిషేక క్రతువులలో తొలిఘట్టమైన బాలాలయ సంప్రోక్షణ కార్యక్రమాన్ని రిత్వికుల సమక్షంలో ఇదివరకే శాస్త్రోక్తంగా పూర్తి చేశారు ఇక కుంభాభిషేకానికి ఐదు రోజుల వ్యవధి ఉండడంతో వేడుకలను దిగ్విజయం చేయడానికి ఆలయ యంత్రాంగం మీరాశీలు సిద్ధమయ్యారు అపూర్వ వేడుకలకు సంబంధించిన ఆహ్వానం ప్రచారం పర్వాన్ని సోమవారం నాడు ప్రారంభించారు సీకే బాబు నివాసంలో బ్రహ్మాండాన్ని తలపించే విధంగా ఈ నెల పదహైదు పదహారు పదిహేడు తేదీల్లో జరిగే కుంభాభిషేక వేడుకలకు సంబంధించి గోడ పత్రికలు ఆహ్వాన పత్రికలను డాక్టర్ సికే లావణ్యబాబు కమిటీ సభ్యులు ఆవిష్కరించారు ఆలయంలో అమ్మవారికి మహా కుంభాభిషేకాన్ని చేయడానికి నిర్ణయించడం జరిగింది అందులో భాగంగా ఈరోజు గోడ పత్రికను కూడా మనం ఆవిష్కరించడం జరిగింది పదహైదవ తేదీ సాయంత్రం అమ్మవారికి అంకురార్పణ చేయటం ఆ తర్వాత గణపతి హోమము నిర్విఘ్నంగా జరగాలని సహస్ర మోదక గణపతి హోమం కూడా చేస్తా ఉన్నాం మన శత్రు సంహారక త్రిశతి పూజ చేస్తున్నాం అమ్మవారు మహాకాళి మహా సరస్వతి మహాలక్ష్మీ స్వరూపురాలైన మా పొన్నేమ్మ దేవ పొన్నేమ్మ దేవతకి నవచండీ హోమాన్ని శ్రీచక్రార్చనని నవావరణ పూజ ప్లస్ దర్బారు సేవ ఈ కార్యక్రమాలన్నీ కూడా ఋత్వికుల సహాయంతో చేస్తున్నాం మరి అమ్మవారికి అన్ని ఏర్పాట్లు కావలసిన పూజా కైంకర్యాలకి భక్తులందరికీ కూడా ఎంతో ఈతోదికంగా సహాయ సహకారాలు అందించారు మరి మా కమిటీ సభ్యులు వంశపారంపర్య ధర్మకర్తలైన బాబు గారు మరి హేమంత్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము చేస్తున్నాం మరి దీనికి పుర ప్రజలు చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తున్నారు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అమ్మవారు మన గ్రామ దేవత గ్రామ దేవత అనుమతి లేకుండా ఎటువంటి కార్యక్రమాన్ని చేయకూడదు అట్లనని శాస్త్ర అవార్చ కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఏ కార్యక్రమం వారి ఇంట్లో ఏ మంచి కార్యక్రమం జరిగినా ఖచ్చితంగా మొట్టమొదట కార్యక్రమం అమ్మవారి గుళ్ళోనే ప్రారంభం చేసి ఆ తర్వాత చేసుకుంటారు అట్లాంటి అమ్మవారికి దాదాపు ఒక పుష్కరం అంటే ఇంకా మరి అర్ధ పుష్కరం కూడా ఎక్కువైంది అయింది అమ్మ పదహారు సంవత్సరాల తర్వాత మనం మనం కుంభాభిషేకం చేస్తున్నాం మీరందరూ కూడా మీ కుటుంబ సభ్యులతో మీరందరూ కూడా వచ్చి పాల్గొనండి మన ఊరి ఆడబిడ్డలు ఎవరైతే బయట ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతోనే దాదాపు ఒక ఇరవై రోజుల క్రితమే మనం ఒక చిన్న ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది మీరందరూ మీ కుటుంబ సభ్యులతో ఇచ్చేసి అమ్మవారి పూజా కార్యక్రమాలన్నింటిలో పాల్గొనండి తప్పకుండా ఆ దేవి యొక్క అనుగ్రహంతో మీ కుటుంబాలన్నీ కూడా అష్టైశ్వర్యాలతో తులతూగుతాయని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనదాల్సిన ఎవరైనా వ్యక్తులు ఇప్పుడు పాల్గొనాలన్నా కూడా కమిటీ సభ్యుల్ని సంప్రదించండి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ మనసు కోరుకుంటూ సెలవు